హలో అందరికీ, టుడే మన రెసిపీ వచ్చేసి తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇన్స్టెంట్గా చేసుకునే శెనగపిండి లడ్డు. ముందుగా ఒక ప్యాన్లో పావు కప్పు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడిగా అయ్యాక ఒక కప్పు శెనగపిండి వేసుకోండి. ఆ శెనగపిండి ఉండలు కట్టుకు ఉండలు కట్టకుండా మంచిగా నెయ్యిలోకి బాగా శెనగపిండి మొత్తం కలిసేలా కలుపుకోండి. దీన్ని ఒక పదిహేను నిమిషాల వరకు కింద శెనగపిండి అడుగట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. నేను ముందే కప్పు శనగపిండికి అరకప్పు షుగర్ పౌడర్ని అందులో ఐదారు యాలక్కాయలు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఆ షుగర్ పౌడర్ని శనగపిండిలో మంచిగా కలుపుకోండి. వేసుకొని మొత్తం కలుపుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. అట్లా కలుపుతుంటే శనగపిండి షుగర్ పౌడర్ మంచిగా కలిసి స్వీట్ అరోమా వస్తుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఉండలు కట్టుకోవడమే. ఒకవేళ మీకు పిండి డ్రైగా వస్తే కాస్త నెయ్యి వేసుకోండి. ఈరోజు మన పొడుపు కథ, వింత కాదు విడ్డూరం లేదు, అయినా అది వస్తే అందరూ నోరు తెరుస్తారు. ఏమిటో తెలిస్తే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.